మహోన్నతుడు, అత్యంత కృపగల దేవుడు మనకింతవరకు తోడుగా ఉండి నడిపిస్తున్న కృపను బట్టి ఆయన నామంలో స్తుతిస్తూ నూట యాభయో కీర్తన ముగింపు ఆ, మరి ఎపిసోడ్గా ఇది నేను ఆరంభిస్తూ కొంత బంగారు పరిగె ధ్యానిస్తూ మరి నల్ నూట నలభై తొమ్మిది నూట యాభై నూట యాభై కీర్తనలు ముగించిన ధన్యతకై స్తుతిస్తూ ఆరంభిస్తున్నానండి. లోకం ఏమంటుందంటే నువ్వు చూపించు నమ్ముతా. దేవుడైతే ఏమంటాడు? ముందు నువ్వు నమ్మితే అప్పుడు నువ్వు అన్నీ చూస్తావు అద్భుతాలని దేవుడు అంటాడు. అది తేడా. దేవుడు మానవ మానవులతోటి నేరుగా మాట్లాడటం ఉపయోగించే చక్కని మార్గమే చక్కటి దర్శనాలు, కలలు. బైబిల్లో ఎన్నో సందర్భాల్లో చూస్తాం. దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడే చోటు దేవుని సమకూర్పు ఉంటుంది కదా. దేవుడు మనతో మాట్లాడాలని, మనతో సహవాసం చేయాలని ఎప్పుడు తప్పిస్తూనే ఉంటాడు. అవిశ్వాసాలతో కూడా ఆయన ఆయన ఉద్దేశాలు నెరవేర్చడానికి కొన్నిసార్లు వాళ్ళని వాడుకొని వాళ్ళ ద్వారా కొన్ని దర్శనాలు మనకి తెలియజేస్తూ ఎన్నోసార్లు చూస్తాం. బిలాం కన్నులు తెరవడం, పిలాతు భార్య మాట్లాడటం, ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. దేవుడు వాక్యము ద్వారా మాట్లాడతాడు, దేవుడు వర్తమానం ద్వారా మాట్లాడతాడు, వివిధ భక్తుల యొక్క సందేశాలు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు, శ్రమల ద్వారా మాట్లాడతాడు, పాటల ద్వారా మాట్లాడతాడు, దర్శనముల ద్వారా, కళల ద్వారా కూడా మాట్లాడతాడు. వీటి ద్వారా దేవుడు కొన్ని మర్మాలు కూడా తెలియజేస్తాడు. ఒక భక్తుడు ఏ కల్లో కనిపిస్తే ఏ ఏ అర్థాలు వస్తాయో ఒక పుస్తకంలో రాశారండి. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండింది అది. ప్రభు మనకు ఎన్నో రీతులుగా మనకు తెలియజేస్తూనే దేవుడు మనల్ని దర్శిస్తున్నాడని గుర్తుపించు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒక మంచి మాట వైరాన్ని అంటే శత్రుత్వాన్ని అంతమొందిస్తుంది కదా. చిరునవ్వు స్నేహాన్ని ఆరంభిస్తుంది. మరి మృదువైన మాట కోపం చల్లారుస్తుంది. మంచి మాట మరి మరి ఉత్తమమైందని ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మంచి చూపు కూడా అది బంధాన్ని, అనుబంధాన్ని మనకు రక్షిస్తుంది. మరి స్నేహాన్ని కూడా పెంచేది. మంచి వ్యక్తిత్వాన్ని కూడా మనకు మంచి చూపు, మంచి మాట, మరి ప్రవర్తన కూడా మరి సరిచేస్తుందని గుర్తుపెట్టుకుందాం. మరి గుడ్డివాడిని చూసినప్పుడు నీవేం చేయాలని, నేను నీకేం చేయాలని కోరుతున్నావు అని ప్రశ్నించాడు. ఇది ఈనాడు కూడా దేవుడు మనతో అదే మాట్లాడుతున్నాడు. మనకేం కావాలో మనం నోరు విప్పి చెప్పుకోవాలి. మనసు విప్పి మోకాళ్ళతో ఆయన ఆరాధిస్తూ ఆయనతో చెప్పుకుంటే ఆయన మనం నెరవేర్చే దేవుడు, మాట తప్పని వాడు, అబద్ధమాడలేని వాడు. మరి అనేకులు మరి జవాబుగా మరి మన మన అనుభవాలను చూసి ఎంతో మంది మీ దేవుడే మాకు కావాలని అడిగే ప్రవర్తన మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఒక దీపం వెలిగిస్తే అది కాంతిని ప్రసరిస్తుంది. మన దీపాన్ని చూడంగానే కాంతిని అనుభవిస్తాం. అది కాంతిని మనకు పరిచయం చేస్తుంది దీపం, అంతే. అట్లాగే ఏదైనా సాధించే విఘ్నత మనలో ఉందంటే ఆ ప్రతిభ అది మాత్రమే ఇతరులు చూస్తారు. ఆ ప్రతిభను వాళ్ళు కనిపెట్టింది కానీ వాళ్ళు అనుసరించిన ప్రాజెక్ట్ అంతా చూసినప్పుడు ఆ సాధించినటువంటి వ్యక్తిని మరి ఆ కనుగొన్నటువంటి అనుభవమే అది వెలుగు తీస్తుంది, ప్రశంసించే అనుభవాన్ని ఇస్తుంది. కనుక మనం అతిశయించడానికి ఏమీ లేదు. మనం దాగి ఉండి మన ప్రతిభను బట్టి మనల్ని మరి గమనించుకునే స్థితికి మనం ఒదిగి ఉండటం, ఎవరైతే తగ్గించుకుంటారో వారు దీన మనస్కులై ఉంటారో వారిని హెచ్చించే దేవుడని అలాగే మనం దీపంలాగానే ఒదుగుందాం. అయితే ఒక మన వల్ల ఇతరులకు కష్టం కలగకుండా ఇతరులను మనం ప్రే సంతోషించే రీతిగా మన ప్రవర్తన ఉంటూ వాళ్ళకి దగ్గరగా అవసరాల్లో పాల్గొంటూ మరి క్రీస్తు ప్రేమను చూపించే వారంగా జీవించడం మనకి ఎప్పుడు అవసరమే. ఒక చిన్న మాట చదివాను, ఏంటంటే ఆ ఒక గొప్ప వ్యక్తి అట, నేను ఎలాగా మంచి పనులు చేయాలి, ఎలాగా ఈ డబ్బు స్పెండ్ చేయాలి, ఎలాగా మనుషులకు రీచ్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ డబ్బు అంతా ఇద్దామా అదేనే ప్రయత్నించాడంట. కానీ దాంట్లో హ్యాపీనెస్ రాదంట. ఎంతెంతో గొప్ప గొప్ప వస్తువులు, విలువైన వస్తువులు కూడా సేకరించి బహుమతులుగా అందరికి ఇచ్చాడంట. అది కూడా కుదరలేదు, తనకు నిజమైన శాంతి లభించలేదట. ఆ మరి ఒకరు చెప్పారట, బాబు నీవు అంగవైకల్యంతో ఉండే బిడ్డలకు, చిన్న బిడ్డలకు వీల్ చైర్ రెండు వందల వీల్ చైర్స్ కొని వాళ్ళకు నువ్వు స్వయంగా అందిస్తే వాళ్ళు నిజంగా ఆనందపడతారు, వాళ్ళు నడవలేని వారిగా ఉంటున్నారని చెప్పారట. అప్పుడు ఆయన కొని ఆ రెండు వందల మంది బిడ్డలు ఉండే దగ్గరికి వెళ్ళి అవన్నీ అందిస్తున్నప్పుడు అందరు వెళ్ళిపోయారట. మరి పది మంది కుష్ఠరోగులు స్వస్థపడి వెళ్ళిపోయాక ఒక్కడే వచ్చి thanks చెప్పుకున్నట్టుగా ఆ ఒక్కడే వచ్చి ఆయన్ని కాళ్ళు పట్టుకుని గేస్ చేస్తూ ఆ కళ్ళలో చూస్తూ అన్నాడట, ఆ I want to receive, I want to see clearly your face అన్నాడట. దేంటి నా ముఖంలో ఏముందని చూస్తావు అని అంటే, నీవు నేను పరలోకంకి వెళ్ళినప్పుడు నేను నిన్ను గుర్తుపట్టాలి, ఇక్కడ నేను thanks చెప్పుకున్నది చాలదు, అక్కడ కూడా నేను నీకు thanks చెప్పాలి అన్నాడట. నిజంగా ఎంత మంచి మాట అండి. నిజంగా మన జీవితంలో మనం చేసే క్రియలు మనకు పరలోకంలో కూడా గుర్తుంచుకునే రీతిగా మనుషులు ఉంటారనేది ఈ చిన్న ఉదాహరణ మనకు బోధిస్తుంది. అయితే మనం ప్రత్యేకంగా నూట నలభై తొమ్మిదవ కీర్తన నూట యాభైవ కీర్తనలోకి వచ్చేసామండి. చాలా అద్భుతమైన స్తుతి కీర్తనలు, హల్లెలూయా కీర్తనలు. నేను చెప్పాను కదా, నూట నలభై నలభై ఆరు నుంచి నూట యాభై వరకు ఆరంభము దేవుని స్తుతించుడి, అంతం కూడా దేవుని స్తుతించుడి అని రాసింది. అయితే దేవుని రాజ్యం గూర్చి, మరి ఆయన రాజ్యంలో జరగనయ్యనటువంటి గొప్ప కార్యాల గురించి వివరించి ఉంది. ఒకటి నాలుగు వచనాల్లో దేవుని స్తుతించండి అని చెప్తూ తన ప్రజలు ఎట్లా రక్షిస్తాడు, దేవుని ఎలా రక్షిస్తాడు అనేది కూడా చెప్పాడు. అక్కడ ప్రశ్న దేవుని స్తుతించడం మాట తర్వాత ఆకాశవాసులారా దేవుని స్తుతించండి. ఎవరెవరంటే ఉన్నత స్థలములో ఉండే నివాసులారా ఆయన్ని స్తుతించండి, ఆ దూతలారా మీరందరూ ఆయన స్తుతించండి, సైన్యములారా అని చెప్తూ నూట నలభై ఎనిమిదిలో చెప్పింది. ఇక్కడ క్రొత్త కీర్తన పాడండి, భక్తులు కొనియాడు సమాజంలో ఆయనకు స్తోత్ర గీతం పాడండి. ఇశ్రాయేలీలు తమ్ము పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక, సీయోను జనులు తమ రాజును బట్టి మరి ఆనందిస్తారు గాక. ఈ నూట నలభై తొమ్మిదిలో ఏమన్నారంటే మరి స్తుతించండి కానీ కొత్త కీర్తన పాడండి. అంటే మనం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కొత్త కొత్త అనుభవాలను బట్టి మనం స్పష్టంగా స్తుతించాలని ఇక్కడ నేర్పిస్తున్నాడు. మరి ఏమనంటే ఒకటి నుంచి నాలుగు వరకు దేవుడు స్తుతించాలని చెప్తూ ప్రజల్ని ఎలా రక్షిస్తాడో, దీనిలోకి ఎంత రక్షణ ఇస్తాడో, ఎలా దేవుడిని ఎలాగా దేవుడు మనల్ని ఎత్తి పెడతాడు, మరి గౌరవిస్తాడు, అది రెండవ రాకడలో ఏ రీతిగా నీతిమంతులకు జయమిచ్చి దుర్మార్గులకు ఎటు తీర్పు తీరుస్తాడు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా వివరించారు. ఆ కొత్త కీర్తన పాడుండి అని అన్న దాంట్లో నూతన కార్యము మన జీవితంలో చేయగా నూతన రీతిగా కనుకరించాడు. ఒకే రకంగా కాదు, ఒక్కొక్క శ్రమ నుంచి ఒక్కో రీతిగా తప్పిస్తున్నాడు కదండి. ఒకేలాంటి శ్రమలు ఉండవు, ఒక్కో రకమైన ఒకే రకం మానసిక బాధ ఉండదు. అవన్నిటి నుంచి తప్పించాడని వింతగా వినూత్నంగా మరి మనం స్తుతించాలని, కీర్తించాలని, కొత్త కీర్త కొత్తగా పాడాలని చెప్తున్నాడండి. సంతోష గానాలు చేయాలని కూడా ఆయన మన చెప్తూ వచ్చారు. అయితే దీనిలైన వారిని లేవనెత్తాడు, వాళ్ళ ఆనందాన్ని కలిగిస్తాడు, దాంతోపాటు అత్యున్నత రాజదండం ఇస్తాడు. అది అది చాలా చక్కటి అనుభవం. అది మరి అందరినీ రెండో రాకల్లో ఆయనతో పాటు తీర్పు తీర్చడానికి రాజులుగా ఏళ్తారని చెప్పిన మాట ప్రకారంగా బాధించే వారి గతిని ఆయన చూసుకుంటాడని కూడా చెప్పాడు. సంతోష వస్త్రం ఇస్తాడు, రక్షిస్తాడు, ఆనందంతో నింపుతాడు. ఐదో వచనంలో అయితే బాధించే వారిని ఎలా బాధిస్తారో వాళ్ళందరినీ కూడా మరి ఎలా దీనిలో రక్షణతో అలంకరిస్తాడు. అయితే వాళ్ళు ఎలా స్తుతించాలి? నాట్యంతో ఆయన నామాన్ని కీర్తించాలి. ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ తోటి, తంబురతో, సితారతో ఆయన గురించి గానం చేయాలి. మరి భక్తులు గంతనొంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానం చేయుదురుగాక. అంతేకాదు, వారి నోట దేవుడు చేయ చేసే దేవునికి చేసేటువంటి ఉత్సాహ స్తోత్రాలు ఉన్నాయట. అయితే ఏడు నుంచి ప్రత్యేకంగా అన్యజనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకు, ఎవరైతే దీనులను మరి భక్తులను బాధిస్తారో వాళ్ళకి శిక్షించటానికి ఎంత భయంకరమైన శిక్ష అంటే ఇనుప సంకెళ్లతో వారిని గనులను బంధించుటకు, మరి విధించబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో మరి రెండంచుల ఖడ్గం ఉంది. దేవుడు క్రీస్తుకి రెండంచుల ఖడ్గం ఉందని చెప్పుకున్న రీతిగా మనకు కూడా ఆ రెండంచుల ఖడ్గం ద్వారా శత్రువుని మనం ఎదుర్కొనేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చి మనల్ని సంతోషపెడతాడటండి. ఆయన చేతిలో రెండంచుల ఖడ్గం ఉంది. అదే ఇంత గొప్పగా ఘనత ఇవ్వటం చక్కటి మాట అండి. తొమ్మిదో వచనం చివరి వచనం, ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, ఇదే ఘనత. కాబట్టి మనం బాధపడుతున్నాము, దుఃఖపడుతున్నాము, దిగులు పడుతున్నాం కాదు, మన కన్నీరు కబుల్లో దాస్తాడు, బాధింపబడిన వారికి ప్రతిఫలం ఇస్తాడు. ఆ మరి రెండంత ఖడ్గాన్ని చేతికి ఇచ్చి మనకి రాకడలో ఆయన శిక్షించేటువంటి అనుభవాలను మనం చూస్తాం, విరోధులకు తీర్పు తీర్చడం చూస్తాం, భక్తులకు ఘనత ఇస్తాడు. ఈ రెండు అనుభవాలనే ఎక్కువగా మనం గమనించుకుంటాం. ఈ ఇప్పుడు ఈ హల్లెలూయా కీర్తనలన్నీ గమనిస్తే నూట నలభై ఆరు నుంచి నూట యాభై వరకు మొదట మొదటి లైన్ ఒకసారి బైబిల్ తీసి చూడండి. మొదటి మాట చివరి మాట దేవుని స్తుతించుడి. అది స్తుతించుడి హల్లెలూయా అంటే, హల్లెలూయా అంటే దేవుని స్తుతించాలి అని, హల్లెలూయా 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 అని మనం ఎక్కువగా స్తుతించాలని దేవుడు కోరుకున్నాడు. నూట నలభై ఆరు కీర్తనలో ఈ హల్లెలూయా కీర్తనలో పర్సనల్గా పర్సనల్గా ఆయన మన బ్లెస్సింగ్స్ అన్ని కౌంట్ చేసుకుని స్తుతించాలని చెప్పుకున్నారు కదా. నూట నలభై ఏడులో ఆయన పోషించేవాడు, కనికరించేవాడు, సంరక్షించేవాడు, అందుకోసం మనం స్తుతించాలని వివరించాడు. నూట నలభై ఎనిమిదో కీర్తనలో సృష్టి, ఆకాశము, భూమి, ఆకాశం దగ్గరేమో మనకి తొమ్మిది రకాలుగా భాగాలు బట్టి స్తుతించాలి. తర్వాత భూమిని బట్టి దాని ఇరవై మూడు అంశాల్లో మనం స్తుతించాలని అన్ని పేరు పెట్టి ఆవిరి హిమమ ప్రతీదీ చెప్పాడండి. ఆయన స్తుతించాలని చెప్తూ నూట నలభై తొమ్మిదిలో కూడా దేవుని స్తుతించండి, ఆయన కీర్తించండి, భక్తులకు ఘనత వస్తుంది, మరి ప్రతిఫలం దొరుకుతుంది అని చెప్తూ మరి నూట యాభై చివరి కీర్తన ఎంత అందమైన కీర్తన, ఎంత విలువైన కీర్తన, అందరూ రోజు పాడుకోగలిగిన కీర్తన అండి. ఎక్కడ దేవుడు ఎక్కడ స్తుతించాలి, వేర్, తర్వాత ఎందుకు స్తుతించాలి, వై, మరి ఏ రీతిగా స్తుతించాలి, హౌ, ఎవరు స్తుతించాలి, who, sorry, ఈ అన్ని అను అనుభవాలు కూడా దానిలో చాలా స్పష్టంగా చెప్పాడు. ఎక్కడ స్తుతించాలి, ఒకటో వచనంలో ఉంది, భూమి ఆకాశం స్తుతించాలి, ఆయన పరిశుద్ధ ఆలయం ఆయన స్తుతించాలి. అది ఒక మాట, ఒక్కొక్క మాట ఎంత అమూల్యమైనటువంటి మాటలు ఇచ్చాడండి. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించండి. ఫస్ట్ ఆలయం అంటే ప్రాణం, ఆలయముందు స్తుతించండి. మరి తర్వాత మరి ఆకాశ భాషలు అందరూ స్తుతించాలని చెప్తూ మరి ఆయన పరిశుద్ధ ఆలయమును స్తుతించాలని కాకుండా మరి ఆ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలానికి వెళ్ళినప్పుడు అంటే అక్కడ మూడు సార్లు హల్లెలూయా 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 అన్నారంటే ఎంత చక్కగా ఎంత స్తుతించాడండి ఆయన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. తర్వాత ఎందుకు స్తుతించాలంటే ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయన స్తుతించాలి. ఆయన పరాక్రమ కార్యము బట్టి ఆయన స్తుతించాలి. ఎన్ని పరాక్రమ చేశాడో అదన్నీ మనకు తెలుసు. వాటిని బట్టి మనము స్తుతించాలి. మరి అన్ని వేళలా స్తుతించాలి, అన్ని స్థలాల్లో స్తుతించాలి. మరి ఎందుకు స్తుతించాలంటే పరాక్రమ కార్యాలను బట్టి, మన ఆయన ప్రభావాన్ని బట్టి మనము స్తుతించాలని వివరంగా చెప్పారు. ఇంకా దాన్ని డీటెయిల్గా చెప్పుకోవచ్చు మనం. హౌ ఏ రీతిగా స్తుతించాలి అంటే పది రకాల వస్తువులు చెప్పాడండి. పది రకాలు కూడా మనం మనం పట్టించుకోం కాదండి, ఇన్స్ట్రుమెంట్స్ లేవు కానీ కనీసం చేతులు ఉన్నాయి మనకి. బూర ధ్వనితో స్తుతించాలి, స్వరమండలంతో రెండు, మూడు సితారాతో, నాలుగు తంబురతో, ఐదు నాట్యముతో, ఐదు ఆరు తంతివాద్యముతో, ఏడు పిల్లన గ్రోవితో, ఏడు మ్రోగుతాళముతో, మరి ఎనిమిది మ్రోగుతాళము, తొమ్మిది గంభీర ధ్వని గల తాళములతో, ఏమీ లేనప్పుడు చప్పట్లు లేక గంతులు వేస్తూ నాట్యం వేస్తూ స్తుతించాలని ఎంతో స్పష్టంగా సూటిగా దావీదు అలా చేశాడు కాబట్టి మనకు అంత చక్కటి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. గంభీర ధ్వని గల తాళంతో స్తుతించండి. ఎవరు స్తుతించాలి? చివర మనకి మరి సకల ప్రాణులు స్తుతించాలి. ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే, అన్ని చోట్ల ఆయన పరాక్రమాన్ని బట్టి వాయిద్యాలతోటి the joy of the Lord is my strength నెహెమ్యాలో అన్నాడండి. అది ఆయన joy of the Lord is our strength. అదే మనకు బలం అండి. ఆయన ఆయన ఎంత సంతోషిస్తే మనకు బలం కలుగుతుంది. మహిమ గల దేవుణ్ణి మనం ఆరాధించాలి, స్తుతించాలి. ఈ నూట యాభై కీర్తనలు నేను చెప్పగలుగుతానని అనుకోలేదండి. నేను సొంతంగా చెప్పలేదు. ముఖ్యంగా నాయన భక్తుల యొక్క ఆ సందేశాల్లో నేను సేకరించిన అనుభవాలను బట్టి నేను జీర్ణించుకుని ఆ అనుభవాల్ని మీతో పంచుకుని దేవుణ్ణి నిజంగా గతంలో ఎప్పుడు నేను ఇంత వివరంగా ఎలా స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, ఈ చివరి అధ్యాయంలో ఉండే కారణాలు ఈ అన్ని అధ్యాయాల్లో కూడా మనం చూడగలిగాం. దేవు దావీదు ఎంత హృదయానుసారుడు ఎందుకయ్యాడో ఈ కీర్తనలను బట్టి, వివిధ భక్తులు కూడా రాసిన అనుభవాలను బట్టి ప్రభువుని ఎంతగా మనం హత్తుకుని జీవించాలి అనేది నేను తెలుసుకోవడానికి, మీతో పంచుకోవడానికి దేవుడిచ్చిన అనుగ్రహాన్ని బట్టి నేను వినయంతో దేవుని స్తుతిస్తున్నాను. సహకరించిన మీకు కూడా వందనాలు. చిన్న ప్రార్థనతో ముగిస్తాను. ప్రేమ నమ్మకం గల మహిమ గల దేవా, ఈ ధ్యానాలన్నీ దీవెనకరంగా ధ్యానించేటువంటి ధన్యత మేమందరం పంచుకుని నాయన తృప్తికరంగా నీ సన్నిధిలో గడపడానికి ఇచ్చిన తరుణాన్ని బట్టి కూడా నీకు స్తోత్రం. మరి చక్కటి వాక్యాలు చెప్పారు నాయన. మనుషులు నమ్ముకుంటు కంటే దేవుని నమ్ముకుంటాం. ఒక్కొక్క మాట నిజంగా నాయన నేను నిన్ను భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ఆదరిస్తావు, కృపతో ఆదరిస్తావు. కృప కనిపెట్టు వారిని నువ్వు ఆదరించే దేవుడు, మహిమపరిచే దేవుడు, కనపరుచుకునే దేవుడు. నువ్వు స్తుతించాలి, కీర్తించాలి, కొనియాడాలని నేర్పించావు దేవా. నీ సత్య వాక్యాలను బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాను నాయన. స్తుతించుట మా జీవిత లక్ష్యంగా ఉంచుకోవాలి. మా ప్రవర్తనలో మరి మా క్రియల్లో అన్నిట్లో కూడా తండ్రి నిన్ను ఘనపరుచుకునే మహిమ పరుచుకునేటువంటి కృపను మాకివ్వండి. జీవితం అంతా నీ ప్రేమగానం ప్రణిస్తూ ప్రణతిస్తూ అన్ని సమయాల్లో అన్ని వేళల యందు నీ నామ ధ్యానమే మాకు మేలని తలంచుకుంటూ జీవించడానికి కృప దయచేయండి. మా మమ్మల్ని అందరూ దీవించండి. మమ్మల్ని విడిపించేవాడవు, రక్షించేవాడవు, పోషించేవాడవు. అందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. తొట్టిల్లకుండా మమ్మల్ని కాపాడి మహిమలో నిలబెట్టే దేవుడు, రాకడలో మమ్మల్ని ఎత్తబడే గుంపులో ఉంచి మా కుటుంబాల్ని, మమ్ము, ఈ సమాజం అంతటిని నిలిపే దేవుడు అని నిన్ను స్తుతించుకుంటూ ఘనపరుచుకుంటూ మా అండగా మాకు ఇమ్మానుయేలుగా ఉండమని నేను ప్రాధేయపడుతూ, మా కరోనా బాధల నుంచి మమ్మల్ని ఇక ఎన్నటికీ నాయన ఆ బాధ రాకుండా సుభిక్షంగా మేమందరము నార్మల్గా ఉండే జీవితాన్ని ఈ క్రిస్మస్ నాటికి మేము విజయోత్సాహంతో నిన్ను ఆరాధించుకునే ధన్యత కూడా మాకిమ్మని, ఇంకా మిగిలిన ధ్యానాల్లో కూడా మీరు మాతో ఉండమని, రోజు రోజుకు దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసు నేనే మద కోరుతా అని పాడుకుంటూ సాగిపోయే ధన్యత ఇమ్మని, అందరినీ ఇప్పుడు వినే శ్రోతల్ని ప్రత్యేక దీవెన ఇమ్మని యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు కృప మనతో ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమెన్.